సనాతన వైదిక ధర్మం భారతదేశ ఇతిహాసాలలో అగ్రస్థానంలో పూజలందుకునే వ్యక్తి గురువు. గురువే సమస్త దేవతా స్వరూపంగా ఆరాధించబడుతున్నారు. ఒక వ్యక్తి ఉన్నతమైన స్థానంలో ఎదగాలన్నా, మనిషి మనిషిగా బతకాలన్నా ఏదో ఒక సందర్భంలో గురువు పాత్ర చాలా ప్రాధాన్యత పులుముకొని ఉంది. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అంటూ బాల్యం నుంచి నేర్చుకునే శ్లోకం గురువే బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంగా, గురువే అన్ని దేవతల కంటే అధికమైన పరబ్రహ్మ స్వరూపంగా ఈ శ్లోకం తెలియజేస్తుంది. అలాంటి గురువు గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. పిపీలికాది బ్రహ్మాండం వరకు గురువు లేనిదే ఏ విద్య, ఏ పని, ఏ సాధన సాధ్యం కాదు. అంతటి మహత్యం కలిగిన గురు వైభవాన్ని ఆదిశంకరులు గురు అష్టకంలో ఎంతో అద్భుతంగా తెలియజేశారు. ఆ స్తోత్ర తాత్పర్యంను ఇప్పుడు తెలుసుకుందాం. అందమైన రూపం, దృఢమైన శరీరం, గుణవంతురాలు, రూపవతి అయిన భార్య, గొప్ప కీర్తి ప్రతిష్టలు, మేరుపర్వతమంత ఎత్తైన ధన సంపదల రాశి ఉన్నప్పటికీ ఉత్తముడైన గురువు పాదాలను ఆశ్రయించని, గురువు పాదాలను మనసులో తలవలేని ఎన్ని ఉన్నా ఏం ప్రయోజనం? భార్య, ఐశ్వర్యం, అనేక మంది పుత్రులు, పేరు ఘటించిన మనువలు, మనువరాళ్ళు, విశాలమైన ఇళ్ళు, ఉన్నతమైన బంధువులు ఎన్ని సంపాదించినా గురువు పాదములయందు మనసునుంచలేకపోతే ఎన్ని ఉన్నా ఏం లాభం? శిక్ష, కల్ప, తర్క, మీమాంస, న్యాయ, భాష్యాది విద్యలు, వైద్య, సాంకేతిక, వ్యాకరణాది శాస్త్రములయందు పట్టు ఉండి, కవిత్వ, సాహిత్య, పద్య, గద్యములయందు నిష్ణాతుడై ఉండి, ఆశువుగా మాట్లాడగలిగే జ్ఞానం ఉన్నప్పటికీ గురువును గురువు పాదాలను ఆశ్రయించలేకపోతే ఎన్ని ఉండి ఏం ఉపకారం? దేశ విదేశములయందు సన్మాన సత్కారములు పొంది పేరు సంపాదించి స్వదేశంలో ఎంత కీర్తి ప్రతిష్టలు పొందినా ఆచార వ్యవహారాలయందు సాటిలేని ధర్మాన్ని పాటిస్తూ ఎంతో శ్రద్ధ కలిగి ఉన్న గురువు పాదాలను మనసున ధ్యానించలేకపోతే ఎన్ని ఉండి ఏం ప్రయోజనం? రాజులు, అధికారులు, మంత్రులు, ముఖ్యమంత్రులు, నాయకుల సహవాస సాన్నిధ్యం ఉండి అనేక మంది సేవకులు, పనివారు, భక్తులు, మిత్రులు ఎందరో ఉండి ఎల్లప్పుడూ సేవ చేసేవారు ఉండి ఎన్ని ఉన్నా గురుపాదాలయందు భక్తి లేకపోతే ఎన్ని సంపాదించినా ఏం లాభం? అనేక దాన ధర్మముల చేత నా పేరు అందరికీ తెలియాలని ఎన్నో గొప్ప కానుకలు, వస్తువులు నా వద్ద ఉన్నాయని భావించి ఎన్ని వస్తువులనైనా చిటికలో స్వాధీనం చేసుకోగలిగే ధనం, పేరు ఉన్న ఒక మంచి గురువును, గురువుపాదాలను ఆశ్రయించలేకపోతే నీకు ఎన్ని ఉండి ఏం లాభం?
ఇంకొంతమంది యోగములు, భోగములు, రాజ్య అధికార వాహన బలములు, అనేక పశు సంపదలు, యువతులయందు నాకు ఆసక్తి లేదు, నేను వైరాగిని, నాకు దేనిమీద ఆశ లేదు అని చెప్పుకునే వైరాగ్యం ఉన్నవాడైనా గురువును ఆశ్రయించని, గురుపాదాలను సేవించలేని ఏ యోగం ఏ సాధన వల్ల అయినా ఏముపకారం? నాకు వివాహం, భార్యా పిల్లల మీద మనసు లేదు. నేను అడవులలో, హిమాలయాల్లో తపమాచరిస్తాను. నాకు కోరికలు లేవు. నాకు దేనిని పొందాలని సాధించాలని కూడా లేదు. శరీరం మీద మక్కువ లేదు. నేను ఒక సిద్ధపురుషుణ్ణి, ఒక యోగి పుంగవుణ్ణి అని తత్వములు తెలిసినా ఒక సద్గురువును, గురుచరణాలను ఆశ్రయించలేని నీకు ఏమి తెలిసి ఏం లాభం? నా దగ్గర వెలకట్టలేని రత్నాలు, బంగారం ఉంది. నేను రోజూ విందు భోజనాలు, విలాసాలు పొందుతాను. అనేక మంది అందమైన యువతుల సవాసాన్ని పొందుతాను. అనేక సుఖాలు పొందగలను అని ఎంత భోగలాలసములు పొందినవాడవైనా ఒక గురువు పాదములను ఆశ్రయించలేని నీకు ఎన్ని సుఖాలు భోగాలు ఉండి ఏం లాభం అని తెలుపుతూ, ఏ ధనధాన్యాది సంపదలున్నా, బంధుమిత్ర పరివారాలున్నా, మిద్దెలు, మేడలు, వాహనాలు, బలగాలు, రాజులు, రాజకీయాలు ఎన్ని ఉన్నా గురువును, గురుపాదములను ఆశ్రయించని వానికి ఏ సుఖమూ తెలియదు అని ఆదిశంకరులు వివరించారు.
ప్రయతః ప్రణవోంకారం PranavaM పురుషోత్తమం ఓంకారం ప్రణవాత్మానం తన్మే మనః శివసంకల్పమస్తు.